కార్తీక మాసం వనభోజనాలకు వెళ్ళాలి, ఆ వనభోజనాల్లోనే వాటర్ ఉండాలి, ఆ వనభోజనాలకు వెళ్ళినప్పుడే పార్క్ ఉండాలి, అక్కడే బోటింగ్ ఉండాలి, అక్కడే అడ్వెంచరస్ ఉండాలి, జిప్ ఏదో అంటారు ఇది, అక్కడే రోప్ క్లైంబింగ్ ఉండాలి, అక్కడే మళ్ళీ మనకి ఏమంటారు పూజ చేసుకోవడానికి ఉసిరి చెట్టు ఉండాలి, రకరకాల ఉయ్యాళ్ళు ఉండాలి, సో నీళ్ళు తల మీద పోసుకోవాలి, నేచర్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి అంటే కనుక హైదరాబాద్ దగ్గరలోనే అండి. ఇది ఏంటో క్లియర్గా తెలుసుకున్నారండి. సో ఇది గుర్రంగూడ, మాకైతే చాలా దగ్గర అండి. ఇది గుర్రంగూడ దగ్గరున్న ఆరోగ్య సంజీవని వనం. ఇక్కడ రకరకాల మొక్కలు ఉంటాయి, బటర్ఫ్లై పార్క్ ఉంటుంది, పిల్లలకైతే రకరకాల స్వింగ్స్ కానీ జారుడు బండలు కానీ అసలు ఎన్నో రకాలు ఉన్నాయండి. సో బటర్ఫ్లైది ఎలా ఉందంటే లైఫ్ సైకిల్ ఉంది ఇక్కడ, ఓకేనా. సో ఇది ఫస్ట్ మేము వెళ్ళింది ఆరోగ్య సంజీవని వనం. అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదేమో అడ్వెంచరస్ పార్క్ అనమాట. ఇక్కడ రకరకాల ఉయ్యాలలు రెండు ఉన్నాయి పక్క పక్కనే, వాటి గురించి చెప్తాను, రెండు చూడండి. సో ఫస్ట్ మేము లోపలికి వచ్చాము. ఇది చాలా పెద్దది, ఎన్నో వందల ఎకరాలంట. సో ఎలా వెళ్ళాలి లోపలైతే మనకి కారు అట్లాంటి ఫెసిలిటీ ఉందో లేదో మరి తర్వాత అయితే వాచ్మెన్ మీరు కావాలంటే ఇది వేసుకొని మొత్తం తిప్పుతారండి అని చెప్పాడు. కానీ మాకు ఇక్కడ ఏం కనిపించలేదు, తర్వాత కనిపించింది. సో ఫస్ట్ రకరకాల ఉయ్యాలలు అయితే చూసాము, ఎన్నో రకాలండి. చిన్నపిల్లలకైతే ఒకవైపు ఏంటో ఇలా కూర్చొని ఊగే ఉన్నాయి చిన్నపిల్లలకి, అంటే ఇవి కాదు ఇవి పెద్దాళ్ళవి. అటువైపు వెళ్తే చిన్నపిల్లలు పడిపోకుండా ఉండటానికి గుర్రము, గుర్రం ఉయ్యాల, ఇలాంటి రకరకాల ఉయ్యాలలు అయితే కొన్ని చాలా ఒక హండ్రెడ్ ఉండుంటాయండి.
హాయ్ హాయ్ హాయ్.
అన్ని రకాల ఉయ్యాలలు ఒకే చోట పెట్టారు. సో చిన్నప్పటి రోజులు మాకు బాగా గుర్తొచ్చినాయండి. సో ఇవన్నీ ఊగుతూ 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 సో నెక్స్ట్ ఉసిరి చెట్టు కోసం వెతికామండి.
రమా గారు ఫుల్
ఉసిరి చెట్టు అక్కడ ఉన్న వాచ్మెన్ మాకు చూపించాడు. సో అక్కడ చక్కగా ఉసిరి చెట్టు కింద మేమందరం కూడా ఊగిన తర్వాత తనివి తీరా ఇక రాగానే అన్నీ చేయలేం కదా, అన్నీ చూడాలి కదా. సో ఇక్కడ చూడండి, అగో పిల్లలకి ఆ సెక్షన్ మొత్తం పిల్లలకి. దాని తర్వాత మేము అటువైపు వెళ్ళలేదు. ఇక ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకొని ప్రారంభిద్దాం అనుకున్నాం. సో ఇంకా చాలామంది రాలేదు మా వాళ్ళు. సో మేము పూజ చేసుకుంటూ ఉంటే వాళ్ళు వచ్చేస్తారని చెప్పి మేము వెయిట్ చేస్తూ పూజ అయితే ప్రారంభించాము. వాళ్ళ తర్వాత వచ్చి వాళ్ళు కూడా చేసుకున్నారు.
టూ అవర్స్ పట్టుద్దా?
మంచిగా ఉందండి ఉసిరి చెట్టు అది, దాని కింద అది నీట్గా ఉంది. అక్కడంతా ఇక్కడ చేసుకోమని చెప్పాడు ఆయన. మంచిగా మంచిగా మేము మంచి ప్లేస్ అనేది చూసుకున్నాము పూజకి.
నీ పేరేంటి చెప్పు, ఏం చేస్తావు ఇక్కడ?
ఓకే, వస్తుంటారా జనాలు ఇక్కడికి?
కదా చూసుకుని వెళ్ళా వచ్చిన జనాన్ని. నిన్నైతే చూడు సార్, చూడ చక్కగా తిరణాలే జాతర ఫుల్, అసలు ఎక్కడ సందు లేదు.
ఫుల్.
నలభై ఏళ్ళకి వచ్చింది దగ్గర దగ్గర నిన్న ఇష్టం.
అవునా?
నిన్న వచ్చిన జనం ఎట్లా అనుకున్నాం అసలు.
సో అందరు చల్లే బదులు మా ఫ్రెండే తను ముగ్గేసుకోవటానికి కోసం అంతా రెడీ చేసేస్తుంది.
సార్లు కూడా వచ్చారు, పెద్ద సార్లు కూడా చూస్తానికి. అల్ల కూడా అట్టే వచ్చారు, గుర్రం కూడా కూడా అట్టే వచ్చారు.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి అడ్వెంచర్స్?
అభ్యాసాలు మీరు ఏం చేసేయలేము మళ్ళా,
ఏం చేసేది కావు, యూట్యూబ్లో పెడుతుంది కదా తను, అందుకే చెప్ప తెలవడానికి జనాలకి.
ఏం లేదల్లా. ఆడ పోతే ఎక్కి మన పిల్లలు అయితే పనిచేస్తాయి.
అదేలే.
ఆ తీగ మీద కడతా
సో ఒక బ్యాచ్ అయితే మేము వచ్చేసాము. మేము వచ్చేసి మా పూజలు చేసేసుకున్నామండి. అసలు ఉసిరి చెట్టు కింద వనభోజనాలకు వచ్చినప్పుడు ఫస్ట్ ఇలా పూజ చేసుకొని కార్తీక పురాణం విన్నాము. విని కొన్ని దేవుడి పాటలు కూడా పాడుకున్నామండి సంతోషంగా. సో ఇలా ఒత్తులన్నీ వెలిగించేసుకున్నాక సో సెకండ్ బ్యాచ్ వాళ్ళు కూడా జాయిన్ అయిపోయాము. సో ఇది ఫస్ట్ బ్యాచ్ అనండి. సెకండ్ బ్యాచ్ వాళ్ళు తర్వాత వచ్చి వాళ్ళు కూడా పూజ చేసుకున్నారు. తర్వాత ఇక మేము తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ ఇలా పెట్టుకొని వనభోజనం అనేది స్టార్ట్ చేశాము. చూడండి, అసలు చాలా ఐటమ్స్, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐటెం తెచ్చుకునేసరికి చాలా మంచిగా బోల్డ్ ఐటమ్స్ అయినాయి. అందరం తినేసి చక్కగా నెక్స్ట్ మళ్ళీ ఎటు వెళ్ళామో చూ చూపిస్తారండి. సో ఇది అయిపోయినాక తిన్నాక మెల్లగా చెరువు ఆ బోటింగ్ దగ్గరికి మేము స్టార్ట్ అయ్యాం. సో వాచ్మెన్ తీసుకెళ్ళాడు. బాగుందండి, చల్లటి గాలులు వస్తూ చాలామంది బోట్ రైడ్ చేయడానికి వచ్చారు.
ఆ గొల్లమ్మ టికెట్ తీసుకుంటారు, అలా ఎంత ఇస్తే మీరు అంత ఇస్తారు.
కేవలం వన్ ఫిఫ్టీ రూపీసే బోట్ రైడ్.
వాళ్ళిద్దరు
అన్నీ పాపం మంచిగా పెట్టారులేండి, రీజనబుల్గా పెట్టారు, మంచిగా ఉంది. సో
వెళ్తారు.
కానీ వెయిట్ ఉన్నాం కదా, అది ఏమవుతుందా అని మా టెన్షన్.
ఆగటమా, బస్తా గట్టే వేసుకోవద్దు.
ఆహా, వాళ్ళు ఎక్కిద్ది.
మా పిల్లలు కొద్ది కొద్దిగా తోలుతారా మెల్ల తిరిగి, ఏం పడరు ఈ మునగనే ఏమంట ఇలా. ఆ గొల్లమ్మ టికెట్ తీసుకుంటారు, అలా ఎంత ఇస్తే మీరు అంత ఇస్తారు. చెప్పనా వాళ్ళిద్దరు ఎంత అంట బోటి ఏ మనసులు రెడీగానే ఉంటాయి.
ఏ ఇటు రండి, ఫోన్ పడిపోయింది.
ఇక పాటు ఒకళ్ళు తీసుకో పోతుంది
ఈ రెడ్ నొక్కాలా?
బండిలాగానే ఆ పక్క ఎక్కువ అయ్యా వేసుకో, అది కట్టుకో.
మేము కనీసం బోట్లో కూడా కూర్చోలేదు, ఎందుకంటే మాకు కొంచెము అమ్మో అప్పుడు అసలు అందరూ ఎక్కితే అది వేరు. సో మేము వద్దులే అనుకున్నాము. ఆ అడ్వెంచరస్ జిప్, ఇంకేంటి సైక్లింగ్, రోప్, ఇవన్నీ ఆ చీరలు కట్టుకొని అన్నీ ఏం చేస్తాము. సో వద్దనుకున్నాము. అసలు నవ్వొచ్చింది కూడా, మీకు కాదు మీకు మీరేం చేస్తారు అన్నాడు అతను.
బట్ ఏంటంటే కొంచెం మన డ్రెస్ కోడ్ అవన్నీ మంచిగా వేసుకెళ్ళామనుకోండి చక్కగా చేయొచ్చు adventure వి. సో ఈరోజు మేము వనభోజనాలు కానీ మేము ఇక్కత్ పట్టు శారీస్ కట్టుకున్నాం కదా, కొంచెం ఇబ్బంది కదా. సో సెకండ్ దానికి వెళ్ళామండి. దీనికి క్యాబ్లోనే వెళ్ళండి, నడవటానికి దూరం. అక్కడే ఆ పార్క్ నుంచి స్ట్రెయిట్ క్యాబ్ ఎక్కితే దగ్గరలోనే ఒక త్రీ కిలోమీటర్స్లో అక్కడే మీకు ఇది కూడా ఉంటుంది.
ఇక్కడ కూర్చోమా మేము కూడా. మీరు ఫుల్
సో బటర్ఫ్లైస్ పార్క్ అండి ఇదంతా. బటర్ఫ్లైస్ ఉంటాయి ఒక చోట. ఇది చాలా పెద్ద, ఇవన్నీ చాలా ఎకర్స్ ఉన్నాయండి. ఓపిగ్గా అన్నీ చూసుకుంటే బాగానే ఉంటుంది. ఇక్కడ పచ్చదనం మాత్రం చాలా బాగుంది. సో కొన్ని రీల్స్ తీసుకున్నాం మేము.
ఉషా ఇటు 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 ఆగా.
ఇది ఇన్స్టాగ్రామ్లో భలేగా వచ్చిందిలే రీల్.
రెడీ.
సో ఇక్కడ మ్యూజిక్ పెడితే కాపీరైట్ కొడుతుంది కదా, సో అందుకని నేను పెట్టలేదు. చిన్న చిన్న ఏదో సంతోషంగా అట్లా రీల్స్ తీసుకున్నాము. తీసేసుకొని ఈ పిట్ట అయితే భలేగా ఉందండి అది. సో ఈ సెకండ్ పార్క్లో అడ్వెంచర్స్ లేవు కానీ ఫస్ట్ దాంట్లో అయితే చాలా ఉన్నాయి.
ఎంత బాగుంది చూడాలి.
ఇక్కడ కొంచెం తిరిగితే నెమళ్ళు కూడా కనపడతాయండి, అక్కడక్కడ ఉంటాయి.
సంజీవని వనం.
కానీ చాలా పెద్దది ఇది.
పికాక్ బాగుంటాయి అసలు.
గ్రీనరీ మాత్రం ఇందులో చాలా బాగుంది. సో అలా ఏదో ఫారెస్ట్లో నడుస్తున్న ఫీలింగ్ కలిగింది మాకు. మంచిగా పచ్చదనము, ఆ పిచ్చుకల అరుపులు, పక్షుల అరుపులు, చల్లటి వాతావరణం. నేచర్ని ఎంజాయ్ చేయాలంటే ఇక్కడికి రావాలండి.
చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ టైం మళ్ళీ మన వాళ్ళందరితో కలిసి మళ్ళీ ట్రిప్ వేయాలని అందరం అనుకుంటున్నాము. ఇది ఫైన్. విజయ్ గారు వచ్చాం కానీ అటు మీకోసమనే చూస్తే.
సో ఏరియా చాలా పెద్దగా ఉందండి. సో ఇక అయిపోయిందండి, మాకు బ్యాటరీ జీరో అయిపోయింది. అన్నీ చూసాము, మంచిగా ఎంజాయ్ చేసాము. ఇక ఇంటి ముఖం పట్టాము. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ ఇక్కడే చిన్న చిన్న వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి, మీరు చూడండి. ఎందుకంటే అన్ని వీడియోలో కవర్ కాదు కదా, ఫొటోస్ చివరి దాకా చూడండి. కొంచెం మంచి మంచి స్పాట్స్, ప్లేసెస్ ఉన్నాయి, మీరు కూడా అక్కడ దిగొచ్చు. అందుకని ఐడియా కోసం. సో ఎవ్రీ టైం మేమైతే ఇట్లా కోడ్ పెట్టుకుంటే ఎదురుకుండానే టీ స్టాల్ ఉంటే అక్కడ కూడా వేడి వేడిగా ఇక తలకాయ వా ఎగిరిపోద్ది కదండి ట్రిప్ అయ్యేసరికి. వేడి వేడిగా టీ పడితే హాయిగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. మంచిగా అందరం కూర్చొని టీ తాగి ఇక ఇక్కడి నుంచి ఇది పైనుంచి చాలా లుక్ బాగుంటుందండి, బటర్ఫ్లై లాగా ఉంటుంది ఇది. సో మనకి ఇక్కడ ఎదురుగుండా ఏం కనిపిస్తుంది, ఇలా కొన్ని ఫొటోస్ కోసం అయితే కొన్ని మంచి ప్లేసెస్ ఉన్నాయి, అవి ఏవి మిస్ చేసుకోకండి. ఇలాంటి చెక్ చెక్కినవి అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. బ్యాంబూస్ అయితే అబ్బా ఫారెస్ట్లో నడిచిన ఫీలింగ్ అయితే భలే కలిగిందండి మాకు. చల్లటి వాతావరణం, ఫ్రెష్గా ఉంది. సో నేచర్ ఎంజాయ్ చేయాలి, ఫ్రెష్నెస్ కావాలి అంటే సంజీవని పార్క్కి రండి. మనకు అడ్వెంచర్స్ చేయాలి, చెరువు కావాలి, బోటింగ్ చేయాలి, అవన్నీ చేయాలి అంటే, ఉయ్యాలు ఊగాలి అంటే కనుక మీరు ఆరోగ్య సంజీవని వనంకి రావాలి. రెండు సేమే కానీ దగ్గర దగ్గరలో ఉంటాయి. సో ఇది ఆరోగ్య సంజీవనిలో మధ్య మధ్యలో గుట్టలు కొండల్లాగా అసలు ఏదో చాలా వందల ఎకరాలు ఇవి. భయం ఉండదండి, ఎక్కడికక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసాము.
కొండకి కలిసిపోయారా?
సో ఈ ట్రిప్ ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో నాకు చెప్పండి, ఓకేనా? Thank you friends.